Hi viewers, ఇప్పటి వరకు టీవీలలో నాకు నచ్చిన అతి వరస్ట్ అయిన ప్రోగ్రామ్ ఏదైనా బిగ్ బాస్. అందుకనేమో సిపిఐ నారాయణ ఏకంగా దాన్ని బ్రోతల్ షో అన్నాడు. ఇక రకరకాలుగా మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు ఇస్తున్నాను? ఆల్రెడీ ఇప్పటికే మన సమాజంలో పోలీసుల పట్ల ఒక పాజిటివ్ వేలో ఉండాల్సినటువంటి మైండ్ సెట్ జనాలకి లేదు. వాళ్ళు కేవలం రాజకీయ నాయకులు సెక్యూరిటీ, ఎక్కడేదైనా గొడవలు జరిగితే అప్పుడు వెళ్తే హడావుడి చేస్తారు తప్ప సొసైటీలో సామాన్యుడికి అండగా ఉండరు. సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ప్రాపర్గా రెస్పాండ్ అవ్వరు. ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే ఏ బిగ్ బాస్ అయితే బ్రోతల్ షో అన్నారు, ఏ బిగ్ బాస్ అయితే చీ ఇదొక షోనా అన్నారు, ఆ బిగ్ బాస్ కూడా అభిమానులు ఉన్నారయ్యా బాబు మీరు భలే వాళ్ళని అంటున్నారు. ఏకంగా ఆ బిగ్ బాస్ షో ఈరోజు ఫైనల్ అంట. ఒకరు కాదు ఇద్దరు కాదు, మూడు వందల మంది పోలీసులు సెక్యూరిటీ అంట. యాభై ఐదు వచ్చేసి మొత్తం సీసీటీవీలు ఆ బిగ్ బాస్ ఫైనల్ జరిగేటువంటి ఆ సెట్లోనే సమ్మె ఎక్కడ. ఇది చూడగానే నాకు అనిపించిందండి, తప్పైనా ఒప్పైనా ఏం పర్లేదు, నేను ఓపెన్గానే మాట్లాడుతున్నాను. ఏదైతే మన దగ్గర చట్ట వ్యతిరేకమో, ఏదైతే ఇల్లీగలో, త్వరలో వాటిని కూడా లీగల్ చేసి వాటికి కూడా పోలీసులు సెక్యూరిటీ పెట్టేలాగా మన వ్యవస్థ తయారవుతా ఉంది. చాలా చాలా సిగ్గుచేటు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో ఇష్టపడి నేను ఈరోజు బాధపడుతున్నా. ఏంటండి అసలు అది? జగన్మోహన్ రెడ్డి కానీ మద్యపానను ఆరోగ్యానికి హానికరం, మందు తాగకూడదు అని పాఠాలు చెప్పే టీచర్లను తీసుకెళ్ళి కరోనా సమయంలో మందమ్మ దగ్గర డ్యూటీలు వేశాడు. టీచర్ వ్యవస్థని గురువులంటే చిన్న చూపు వచ్చేలా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సరే, అతను ఎటు పనికి మాలినోడో లేదన్నప్పుడు అసలు విద్య గురించి తెలియనోడో అనుకుందాం. బట్ సొసైటీకి సంబంధించి క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు పోలీసులని ఎక్కడ వాడాలో అక్కడే వాడాలని అంతా అనుకుంటూ ఉంటే బిగ్ బాస్ షో దగ్గర ఆరోగ్యం పెడతాం ఏంటండి? రేపటి రోజు వ్యభిచారాన్ని చట్టబద్ధం చేసి వ్యభిచార గృహాల దగ్గర కూడా అల్లర్లు జరగకుండా పోలీసుల్ని సెక్యూరిటీ పెడతామని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటే బాధేస్తుంది, ఛీ అనిపిస్తూ ఉంది. జగన్ అలా చేసినప్పుడు వ్యభిచారం లీగల్ చేస్తున్న దేశాల్లో వచ్చేసి ఇలాగే సెక్యూరిటీ ఉంటారా మరి? Don't know. So వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి? లాస్ట్ ఇయర్ ఆ పల్లవి ప్రశాంత్ ఎవరో ఆ కుర్రాడు జైలు పాలయ్యాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఏంటంటే ఆ బిగ్ బాస్ షో అప్పుడు అతను ఫ్యాన్స్ అంట, మరి వాళ్ళు ఎవరో వాళ్ళ కథలేంటో. అఫ్ కోర్స్ వాళ్ళ మీద కౌశిక్ ఆర్మీ అని చెప్పేసి ఉండే వాళ్ళ పిచ్చెక్కింది అసలు. అప్పుడు నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నా, I think six టీవీలోనే ఇందులో ఉన్నా. పిచ్చోన పట్టింది జనాలకి. అసలు ఎవరు అతను, అతనికి ఆర్మీ ఏంటి, ఎవరు లేదా మన సాఫ్ట్వేర్ వాళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు, నార్మల్ వాళ్ళు అంతా రోడ్లకు రావటం, ఇళ్లలో సరిగా పిల్లోడు ముడ్డి కడగరు మళ్ళీ వాళ్ళు, ఇళ్లలో ఏదైనా పనులు చెప్తే చేయరాళ్ళు. ఇప్పుడు మాత్రం రోడ్ల మీద రావడం, ధర్నాలు, నిరసనలు, ఏదైనా వస్తే జిందాబాదులు. ఏంటండి అసలు?
వీడియో క్లోజ్ చేస్తున్నా, సింపుల్గా ఒకే ఒక దానికోసం ఈ వీడియో చేస్తున్నా. ఒక ప్రైవేట్ ఛానల్లో ఒక ఎంటర్టైన్మెంట్ షో అనుకుందాం, బిగ్ బాస్ని బ్రోతల్ షో కాదు, ఎంటర్టైన్మెంట్ షో అనుకుందాం. గెలిచాడు, గెలిచిన తర్వాత విన్నర్ని పంపిస్తారు, that's it. అరే వరల్డ్ కప్ కొట్టి ఆస్ట్రేలియాకి వెళ్ళినటువంటి ఆస్ట్రేలియాని అసలు ఎవరు పట్టించుకోరా, వచ్చారు వెళ్ళారు అన్నట్టుకున్నారు అంతే. మన దగ్గర అలా కాదు, ఏ చిన్నది సాధించినా సరే ఓ హడావుడి. మరల ఇక్కడ చెప్తాను చూడండి, మొన్న ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుచున్నాడు మన దొమ్మరాజు గుకేష్. ఓరే దేవుడా, అతని మీద విమర్శలు వస్తున్నాయి, అండ్ మరో అతను అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. మన మనదానిలో వీడియో చేస్తారు, ఎవరు చూసింది లేదు. సో ఏదైతే హడావుడి, ఏదైతే ఓవర్ యాక్షన్, ఏదైతే దీనివల్ల సమాజానికి ఉపయోగం లేదనుకుంటారో అవి హైలైట్ అవుతున్నాయి, వాళ్ళు హైలైట్ అవుతున్నారు. ఈ బిగ్ బాస్ కూడా అలాగే అనిపిస్తుంది నాకు. ఇక దీనికి గెస్ట్ వచ్చేసి సాయి ధరమ్ తేజ్ అని అంటున్నారు, అఫ్కోర్స్ ఆయన కాదనిపిస్తుంది. నెక్స్ట్ ఉపేంద్ర అంటున్నారు, there is a possibility. And Nagarjuna ఇవ్వచ్చు, లేదన్నప్పుడు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కాదు, మన అల్లు అర్జున్ రావచ్చు అన్న. అల్లు అర్జున్కి అయితే అట్టి పర్మిషన్ అయితే ఇవ్వరు పోలీసులే. What next, ఎవరో ఆ గెస్ట్ ఎవరో తెలియదు, సాయంత్రం హడావుడి ఫైనల్ ఈరోజు, అందులో మరి ఎవరు ఫైనలిస్టులు అంటే మనకు తెలియదు. ఆ గెలిచిన మరి వాళ్ళ ఫ్యాన్స్ వస్తారో లేదో, ఆ హడావుడి ఏందో. వీడికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే దయచేసి దేనికి విలువ ఇవ్వాలో దానికి ఇవ్వండి, గొర్రెల మొదలు గొర్రెలాగా దయచేసి మీరు ఉండకండి. అండ్ గుంపులో గోవిందలాగా బతకడమే బతికని చెప్పేసి అసలు అనుకోకండి. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి ఇటువంటి షోలకు కూడా వందల మంది పోలీసులు సెక్యూరిటీ పెట్టకండి. సమాజంలో భాగమే, శాంతి భద్రత కాపాడుతాం మా డ్యూటీ మీరు అనుకున్నట్టయితే ముక్కు పిండి మరి ఒక్కొక్క పోలీసు కనీసం కనీసం ఈరోజు డ్యూటీకి సంబంధించి ఐదు వేల రూపాయలు వసూలు చేయండి ఆ బిగ్ బాస్ టీం నుంచి. ఎందుకంటే ఓ రకంగా వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నట్టు ఈరోజు పోలీసులు ఉన్నది శాంతి భద్రతలు కాపాడటానికి ప్రజల కోసం అండి. ఏంటండి ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీనా? రియాలిటీ షోస్ అలాగే, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లు అలాగే, ఇప్పుడు ఇవి కూడా.